హాయ్ అండి, నేను మీ ప్రియాని. ఈరోజు నేను మీకు కివీ ఫ్రూట్ గురించి ఒక టిప్ అయితే చెప్తున్నా. ఇప్పుడు చూపిస్తున్న ఈ కివి నార్మల్ది, పైన ఇలా నూగు ఉంటుంది, లోపల గ్రీన్ కలర్లో గింజలు ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు చూపిస్తున్న ఈ కివి గోల్డెన్ కివి, ఇది లైట్ గోల్డెన్ కలర్లో ఉంటుంది. కట్ చేసి చూస్తే చూడండి, ఇందులో చాలా వరకు గింజలు ఉండవు. తినేటప్పుడు స్వీట్గా ఉంటుంది, లైట్ పులుపు ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కివీ ఫ్రూట్ తినడం వల్ల మనకి ఫైబర్ ఎక్కువ అందుతుంది. ఇందులో విటమిన్ సి కూడా ఉంటుంది. ఈసారి మీరు కివీ ఫ్రూట్ కొనేటప్పుడు ఇలాంటివి తీసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. కివీ ఫ్రూట్ తినేటప్పుడు పైన చెక్కు తీసి ముక్కలు చేసి అంత కష్టపడవసరం లేదండి. జస్ట్ రెండు బద్దలు చేసిన తర్వాత ఇలా స్పూన్తో చక్కగా తీసామంటే గుజ్జు మొత్తం వచ్చేస్తుంది. నేను కివీ ఫ్రూట్ తిన్నప్పుడల్లా ఇలానే తింటాను. మీకు ఈ చిన్న ఐడియా మీకు యూజ్ అవుతుందని షేర్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.